అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, comment and subscribe to Aviyan Story World. Mahadevapuram తదుపరి భాగం. భార్గవ్తో మాట్లాడుతున్న అర్జున్కి స్టేషన్ నుండి కాల్ రావడంతో వెళ్ళాడు. సార్, మార్నింగ్ మీరు పట్టుకున్న అబ్బాయి బ్యాగ్లో ఇవి దొరికాయి సార్. ఏంటివి అని ఓపెన్ చేసి చూడగానే చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి. ఏంట్రా ఇది? ఆ వ్యక్తిని అడిగాడు అర్జున్. సార్, అవి ఆయుర్వేద మెడిసిన్ సార్. అర్జున్ అనుమానంగా చూడగానే కావాలంటే టెస్ట్కి పంపండి సార్. ఆ బాటిల్ ఒకసారి చూసి ఓపెన్ చేసి స్మెల్ చూశాడు. చూడటానికి అచ్చం వాటర్లానే అనిపిస్తున్నాయి అవి. కేరళ నుండి తెస్తున్నాం సార్. అక్కడ ఒక ఆయుర్వేదం సెంటర్లో చేసి ఇలా చిన్న బాటిల్స్ ఇస్తారు. అవి తీసుకుని తన క్యాబిన్లోకి వెళ్ళాడు అర్జున్. అప్పుడే అర్జున్ కోసం లోపలికొచ్చింది మను. ఎక్కడయ్యా మీ సార్? మేడం ఆగండి అని కానిస్టేబుల్ అనేలోపే లోపలికి వెళ్ళిపోయింది మను. ఫోన్లో ఏదో చూస్తున్న అర్జున్ని చూసి క్యాబిన్ డోర్ లాక్ చేసింది. మనుని చూసినా పట్టించుకోకుండా ఫోన్ చూస్తుంటే వచ్చి వడిలో కూర్చుని చేతిలో ఫోన్ లాక్కుంది. అర్జున్, మను ఫోన్ ఇవ్వు. అయినా ఒడిలో ఏంటి? లే, ఇది పోలీస్ స్టేషన్. అయినా నా కోసం నువ్వు ఇలా స్టేషన్కి రావద్దని చెప్పాను కదా నీకు. మనస్విని, ఆఫీసర్ మూవీకి వెళ్దామా? అర్జున్, లేదు, నాకు వర్క్ ఉంది, నువ్వు నీ ఫ్రెండ్స్తో వెళ్ళు. మను, లేదు ఆఫీసర్, నిన్న నైట్ పబ్లో నేను రాహుల్ని కొట్టాను కదా, దాంతో వాళ్ళు నా మీద కోపంగా ఉన్నారు. అర్జున్ ఫేస్ సీరియస్గా మారింది. ఎందుకు కొట్టావు? వాడేమైనా నీతో మిస్బిహేవ్ చేశాడా? వాడి మొహం, వాడికంత లేదు. విద్యని లో క్లాస్ అన్నాడు, అందుకే నాకు కోపం వచ్చి కొట్టాను. అర్జున్, మంచి పని చేశావు అని అక్కడున్న బాటిల్స్ షెల్ఫ్లో పెట్టడానికి తీస్తుండగా, ఏ ఆఫీసర్, ఈ బాటిల్ గురించే నిన్న విద్య రాహుల్ని తిట్టింది. అర్జున్, ఏమన్నావు మళ్ళీ చెప్పు. అవును ఆఫీసర్, ఫ్రెండ్స్ అందరూ ఫోర్స్ చేశారని వెళ్ళాను. తీరా చూస్తే అదొక రేవ్ పార్టీ. నాకు పెద్దగా నచ్చకపోయినా వాళ్ళు బాధపడతారని అక్కడే ఉన్నాను. అప్పుడే నాకు తను డ్రింక్ తెచ్చిచ్చాడు. వెనకాల విద్య వచ్చి గ్లాస్ పగలగొట్టింది. రాహుల్ పాకెట్ నుండి ఈ బాటిల్ తీసి ఆ జ్యూస్లో కలిపాడు అని చెప్పింది. రాహుల్ ఏమో అది ఒప్పుకోకుండా అదొక హై ఎనర్జీ లిక్విడ్, నీలాంటి లో క్లాస్ వాళ్ళకి అలాంటివేం తెలుస్తాయి అన్నాడు. నాకు కోపం వచ్చి వాడిని కొట్టి అక్కడి నుండి విద్యను తీసుకుని వచ్చేశాను. ఆ మాటతో అనుమానం వచ్చిన అర్జున్, మను పక్కా ఇది ఆ బాటిల్నేనా? మనస్విని, తెలీదు ఆఫీసర్, చూడటానికైతే అలానే అనిపిస్తుంది. ఓకే, వెంటనే ఆ రాహుల్ని ఇక్కడికి రమ్మను. నార్మల్గా నీకు హెల్ప్ కావాలని అడుగు, లేకపోతే స్టేషన్కి రాడు. నేను ఈ బాటిల్ గురించి వెంటనే తెలుసుకోవాలి. మనస్విని, నాకేం లాభం ఆఫీసర్? అర్జున్, నీతో సినిమాకొస్తా, వన్ ఫుల్ డే మొత్తం నీకు ఇచ్చేస్తా అని తన నడుం చుట్టేసి భుజంపై తలపెట్టాడు. మను, నిజంగా అని వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేసింది. కేఫ్లో అర్జున్ వీరితో మాట్లాడి ఆఫీస్కి బయలుదేరాడు భార్గవ్. అప్పుడే విక్రమ్ నుండి కాల్ వచ్చింది భార్గవ్కి. Sir, Aadya madam location textile mills దగ్గర చూపిస్తుంది.
భార్గవ్, అగైన్? అసలు ఆ ప్లేస్లో ఆద్యకి ఏం పని? మొన్న లాస్ట్ వీక్ కూడా ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది అనుకుని ఎగ్జాక్ట్గా ఎక్కడ? Is anything serious? Yes sir, power మిల్స్కి దగ్గరలో మేడం లొకేషన్ చూపిస్తుంది, అందుకే మీకు కాల్ చేశాను. ఓకే విక్రమ్, నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళు, నేను కూడా వస్తున్నాను, వెంటనే లొకేషన్ షేర్ చేయని భార్గవ్ అక్కడి నుండి బయలుదేరాడు. అసలు ఏం జరిగిందంటే, ఆ రోజు మార్నింగ్ వద్దు వద్దు అంటూ ఉదయాన్నే ఉలికిపడి లేచింది ఆద్య. అప్పటికే నిద్ర లేచి బుక్స్ అన్నీ ముందు వేసుకుని ఏం చదవాలా అని ఆలోచిస్తున్న మైథిలి లేచిన ఆద్యను చూసి, ఏ కలలో ఏమైనా చేశాడా నీకు కాబోయే మొగుడు? ఆద్య, నోర్మి, ఏం మాటలే అవి? మైథిలి, అవునమ్మా, తమరు పూణే వెళ్ళి రాత్రంతా స్పెండ్ చేసి తెల్లవారుజామున వస్తే తప్పు లేదు, కానీ మేము అడిగితే వచ్చిందా బాధ? ఆద్య, టైం ఎంత? 6:30. నీతో వాదించే ఓపిక టైం రెండూ నాకు లేవు, నేను అర్జెంటుగా ఒక ప్లేస్కి వెళ్ళాలి. ఎక్కడికి? నీకు ఆ రోజు చెప్పాను కదా, కలలోకి ఒక అమ్మాయి వచ్చి ప్రమాదంలో ఉందని. ఆ అమ్మాయి మళ్ళీ ఈరోజు కలలోకి వచ్చింది. తనకి బలవంతంగా ఏదో డ్రగ్ ఇంజెక్ట్ చేస్తున్నారు. పాపం ఆ అమ్మాయి, నేను ఆ అమ్మాయిని ఎలా అయినా సేవ్ చేయాలి. మైథిలి, వెధవ కథలు పడకు, నోరు మూసుకుని హాస్పిటల్కి వెళ్దాం పద. లేదు మైథి, నాకు చిన్నప్పటి నుండి వచ్చే ప్రతి కల ఎక్కడో జరుగుతున్న ఫీలింగ్ వచ్చేది, కానీ వాళ్ళెవరో తెలీదు, చెప్పినా ఎవరూ నమ్మట్లేదు. కానీ మొన్న నిజంగానే ఆ అమ్మాయికి ప్రమాదం జరిగింది. శివ్ రావడంతో నేను ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాను. కానీ ఇప్పుడు అలా కాదు, నేను ఖచ్చితంగా ఆ అమ్మాయిని కాపాడుతాను, ఒక్కదాన్ని వెళ్ళను, నువ్వేం కంగారు పడకు. ఆ రోజు పోలీస్ ఆఫీసర్ వీర్ గారు నాకు నెంబర్ ఇచ్చారు కదా, అక్కడికి వెళ్ళి అతనికి కాల్ చేస్తాను. మైథిలి, అవునా ఆద్య, సరే అని బాత్రూంలోకి వెళ్ళింది. ఇప్పుడు ఎలా వెళ్తావో నేను చూస్తాను. ఆద్య, మర్యాదగా త్వరగా బయటికి రా, నేను వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్తాను. మైథిలి, నేను రాను పో అని స్నానం స్టార్ట్ చేసింది. మైథిలి ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో అరగంట తర్వాత బాత్రూమ్ డోర్ కొట్టి, మైథి నువ్వు రాకపోతే నేను పక్క రూమ్ వాళ్ళని అడిగి అక్కడ ఫ్రెష్ అయ్యి అయినా బయటికి వెళ్తాను అనగానే 2 నిమిషాల్లో బయటకు వచ్చింది మైథిలి. ఆద్య, నువ్వేం ఆలోచిస్తున్నావు? కనీసం మీ అన్నకో శివాంశ్ గారికో చెప్పు. ఆద్య, లేదు, చెప్తే వాళ్ళు వెళ్ళనివ్వరు, నాకేం కాదు, you don't worry అని బాత్రూంలోకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. ఆద్య రెడీ అయి వెళ్తుండగా మైథిలి, నీ కూడా నేను వస్తాను, నువ్వు ఒక్కదానివి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఆద్య, అది కాదురా మైథిలి, నువ్వన్నట్టు అక్కడ ఏదైనా రిస్క్ ఉంటే నువ్వు కూడా డేంజర్లో పడతావు, అది నాకు ఇష్టం లేదు. మైథిలి, అవునా, అయితే నువ్వు కూడా వెళ్ళకు అనగానే ఇక చేసేది లేక ఆద్య సరే పద అని ఇద్దరూ మైథిలి స్కూటీపై స్టార్ట్ అయ్యారు అక్కడికి వెళ్ళడానికి.
మైథిలి, అవునా ఆద్య, నీ కలలో గూగుల్ మ్యాప్ కూడా కనిపించిందా? ఆద్య, ఏంటే వెటకారమా? మైథిలి, కాదు కాదు, నువ్వు కరెక్ట్గా రూట్ చెప్తుంటే నీకెలా తెలుసా అని చెప్పేసి. ఆద్య, నాకు కలలో తనని లాక్కుని వెళ్తున్నప్పుడు వాల్పై గాంధీ గారు రాట్నంతో ఉన్న పిక్ కనిపించింది. అంతేకాదు తను వాడిని తోసేసి పరిగెత్తినప్పుడు ఒక పెద్ద బంచ్పై పడ్డాడు. అవన్నీ బట్టలు పెట్టి మూటలా కడతారు కదా అవి. సో అదొక టెక్స్టైల్ ఫ్యాక్టరీ. అంతేకాదు నాకు కొన్ని బిల్డింగ్స్ కూడా కనిపించాయి. అవి అక్కడుంటే నేను అనుకునే ప్లేస్ అనొచ్చు. అందుకనే గూగుల్ చేసి ఆ అడ్రస్ చెప్తున్నాను. అక్కడంతా వెతుకుదాం. సరేలే అని స్పీడ్ పెంచింది మైథిలి. ఆద్య చెప్పినట్టు ఆ లొకేషన్ అనిపించగానే అక్కడ దిగి మొత్తం చూస్తుండగా ఆద్య, ఒకసారి అటు చూడు, అటొక చిన్న స్ట్రీట్ ఉంది అనగానే వెళ్ళారు. ఎందుకైనా మంచిది అని మైథిలి తన ఫ్రెండ్కి లైవ్ లొకేషన్ షేర్ చేసింది. ఆద్య తనకు కనిపించిన బిల్డింగ్స్ కోసం వెతుకుతూ చాలా లోపలికి వెళ్ళారు. జనసంచారం అస్సలు లేదు. మైథిలి, ఆద్య ఆ పోలీస్ ఆఫీసర్కి కాల్ చేయి ప్లీజ్. ఆద్య, ఆ అమ్మాయి కనిపిస్తే చేస్తాను, టెన్షన్ పడకు. అప్పుడే వాళ్ళ పక్కన ఏవో మాటలు వినిపిస్తుంటే అటు వెళ్ళారు. ఆ గోడౌన్ సగం డోర్ తెరిచుంది. అందులోకి వెళ్ళిన ఆ వాళ్ళకి అక్కడ ఒక రూమ్ కనిపించింది. అందులో ఆ అమ్మాయిని బెడ్కి కట్టేసి ఉంచారు. ఆ అమ్మాయి కట్లు విప్పబోయిన ఆద్యని ఆ రూమ్ నుండి బయటికి తీసుకొచ్చింది మైథిలి. కొంచెం ముందుకు తీసుకెళ్ళి బయటకు దారి కనిపించడంతో వేరే సైడ్ నుంచి బయటికి తీసుకుని వచ్చింది. Are you mad Aadya? ఆ అమ్మాయి స్పృహలో లేదు. కట్లు విప్పినా ఎలా తీసుకెళ్తాం మనం? వాళ్ళ మనుషులు చూసావా ఎలా ఉన్నారో? Call him. నిజమే అనుకుని వెంటనే వీర్కి కాల్ చేసింది. అతనికి లొకేషన్ షేర్ చేస్తుండగా ఆద్య అటు చూడు భయంతో చెప్పింది మైథిలి. ఉండవే, లొకేషన్ షేర్ అవ్వట్లేదు. అది కాదు ఆద్య, అటు చూడవే అంటుండగా అమ్మయ్య లొకేషన్ సెండ్ అయింది. ఏంటి నీ గోలా? అప్పుడే ఎదురుగా ఉన్న బోర్డుపై చూశారు వాళ్ళు, పవార్ టెక్స్టైల్ మిల్స్ అని. ఆద్య భయపడుతూ, ఇది అమిత్ ఫాదర్ ఫ్యాక్టరీనా? మైథిలి, అవును, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, పద వెళ్ళిపోదాం, నువ్వు ఇక్కడ ఉండడం అస్సలు సేఫ్ కాదు. అప్పుడే వాళ్ళ ముందు ఒక కారు ఆగింది. అందులో నుండి దిగాడు శరత్ పవార్, అమిత్ ఫాదర్. పదమైతి అని చేయి పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్తుండగా అదే కారులో నుండి మరొక ఆవిడ దిగింది. బ్లాక్ శారీకి బ్లాక్ పొడుగు స్టిక్కర్ పెట్టుకుని, ఒక చేతి నిండా నల్లటి గాజులు వేసుకుని, ఫుల్ లూజ్ హెయిర్తో ఒక 45 ఏళ్ల ఆవిడ. చాలా బాగున్న ఆవిడ రెడీ అయిన తీరు చూస్తే అవతల వ్యక్తి భయపడేటట్టుంది. మైథిలి, ఆద్య ఈవిడ ఫేవరెట్ కలర్ నాకు తెలుసు, నీకు తెలుసా? ఆద్య వాళ్ళను భయంగా చూస్తూ, నీకెలా తెలుసు? మైథిలి, మొత్తం బ్లాక్ వేసుకుంది, ఎంత ఇష్టం లేకపోతే అలా మొత్తం బ్లాక్ వేసుకుంటుంది. ఆద్య, నీ మొహం పద అని అక్కడి నుంచి తిరగగానే రూకో అని వినపడిన వాయిస్లో గంభీరానికి ఇద్దరూ అక్కడే నిలబడిపోయారు. శరత్, తెలుగు వాళ్ళు దీది.
ఏం చూసుకుని నా మేనల్లుడిని కాదన్నావు? నా మేనల్లుడు ఒకరోజు ఖర్చు చెయ్యదు నీ బతుకు. చూస్తావా నా మేనల్లుడిని? రా అని ఆద్య చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళింది. వదలండి, వదలండి, ప్లీజ్ వదలండి అని ఆద్య వెనకాల వెళ్తున్న మైథిలిని పట్టేసుకున్నారు శరత్ మనుషులు. ఆద్యని తీసుకుని ఆ ఫ్యాక్టరీ వేరే సైడ్ ఉన్న గెస్ట్ హౌస్లోకి తీసుకుని వెళ్ళింది. అక్కడ ఒక రూమ్ మొత్తం చీకటిగా ఉంది. ఆ రూమ్ డోర్ తీయగానే close the door, close the door అని అరుస్తున్నాడు. ఆ లైట్ తాళలేక అమిత్. కాలేజ్లో లేకపోతే ఎక్కడో చదువుతున్నాడు అనుకుంది ఆద్య. కానీ ఇలా ఎందుకు అయిపోయాడో అర్థం కాలేదు తనకి. నీ కాళ్ళు పట్టించుకున్నావు కదా, ఇప్పుడు చూడు నిన్ను నేనేం చేస్తాను. ఆద్యకేం అర్థం కాలేదు. వెంటనే ఆమె, యహ దేకో బేటా, ఈ పిల్ల కోసమే కదా, నీ ఇష్టం, దీన్ని ఏమైనా చేసుకో అని లోపలికి ఆద్యని తోసింది. అమిత్ లేచి తన దగ్గరికి వస్తుంటే కంగారుగా లేచి వెనక్కి తిరగగానే డోర్ క్లోజ్ చేసింది ఆవిడ. ఆద్య నువ్వా, నిన్ను వదలను అని తన పైకొస్తుండగా వెనక్కి జరుగుతూ గోడ అడ్డు రావడంతో అమిత్ని తోసి పరిగెడుతుంటే గట్టిగా చేయి పట్టుకుని అతని వైపుకి లాక్కుంటుంటే గింజుకుంటుంది. అంతే, సడన్గా డోర్ తెరుచుకుంది. శరత్ లోపలికొచ్చి అమిత్ చేతి నుండి ఆద్యని విడిపించి నువ్వు వెళ్ళని ఆద్యని బయటికి పంపాడు. ఊపిరి పీల్చుకుని స్పీడ్గా బయటకు వచ్చిన ఆద్యకి భార్గవ్ కనిపించడంతో వెళ్ళి గట్టిగా హత్తుకుంది. భార్గవ్, ఏంజల్ వాడు నిన్నేమైనా చేశాడా? తల అడ్డంగా ఊపింది. పద అని ఆద్యని తీసుకెళ్తూ వెనక్కి తిరిగి అమిత్ తండ్రి శరత్కి రివాల్వర్ చూపించి వార్నింగ్ ఇచ్చాడు. కానీ అమిత్ మాత్రం ఆద్య ఆద్య అని అరుస్తూనే ఉన్నాడు. ఆ అరుపులకి భయంగా చుట్టుకుని పోయింది భార్గవ్ని. కార్ ఎక్కగానే కాస్త భయం తగ్గడంతో శివ్, మైథిలి బయటుంది, కాల్ హెర్ అని తన వైపు చూడకుండా చెప్పాడు. బయట ఏం జరుగుతుందో చూద్దాం. ఆద్య పంపిన లొకేషన్కి వచ్చిన వీర్ ఆద్యని వెతుక్కుంటూ లోపలికొచ్చాడు. కానీ వాళ్ళు వెళ్ళిన స్ట్రీట్లో కాకుండా వేరే సైడ్ వెళ్ళాడు. అక్కడే మైథిలి పవార్ మనుషుల నుండి తప్పించుకుని పరిగెడుతూ వస్తుండగా వీర్ పట్టుకున్నాడు. వెనకాల వస్తున్న ఇద్దరిని రెండు పీకగానే వాళ్ళు పారిపోయారు. భయపడుతున్న తనని పట్టుకుని, మీరేనా ఆరాధ్య నాకు కాల్ చేసింది? సార్ మీరు పోలీస్ ఆఫీసర్ కదా, ఆరాధ్య నా ఫ్రెండ్ సార్, ఆ అమ్మాయి నా ఫ్రెండ్, ప్రాబ్లంలో ఉంది sir, please help me. Veer, cool, tension పడకండి అని అక్కడున్న గట్టుపై కూర్చోపెట్టి దూరంగా కనిపిస్తున్న షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చి తనకిచ్చాడు తాగమని. సార్ నా పేరు మైథిలి, ఎవరో అమ్మాయిని అక్కడున్న ఒక షెడ్లో బెడ్కి కట్టేశారు, పాపం తన స్పృహలో లేదు. ఆరాధ్య నా ఫ్రెండ్, మేము medical students sir. Veer, okay Maithili, ఆ అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చారా? ఇక్కడికి వచ్చిన మీకు ఆ అమ్మాయి కనపడిందా? వెంటనే మైథిలి ఆలోచించుకుని ఆ అమ్మాయి కోసం వచ్చామని చెప్తే మీకెలా తెలుసు అని క్వశ్చన్ రైజ్ అవుతుంది. కల వచ్చిందని చెప్తే పిచ్చిదాన్ని అనుకుంటాడు అనుకుని, ఇక్కడ ఫ్రెండ్ మీట్ అవ్వడానికి వచ్చాం సార్, అప్పుడు కనిపించింది. మీకు కాల్ చేయడానికి బయటకు వచ్చిన మా ఫ్రెండ్ని ఒక ఆమె లోపలికి లాక్కుని వెళ్ళింది, ప్లీజ్ నా ఫ్రెండ్ని సేవ్ చేయండి సార్.
సరే పద అని ఇద్దరూ మళ్ళీ పవార్ ఇండస్ట్రీస్కి వచ్చారు. కానీ అక్కడ ఏం లేదు. ఇక్కడ ఎవరూ లేరే, కానీ ఇక్కడే ఉండాలి అంటుండగా మైథిలి ఫోన్ రింగ్ అవుతుంది. హలో మైథిలి, ఎక్కడున్నావు? ఏమైంది? నువ్వు బాగానే ఉన్నావు కదా? ఆద్య, నేను పవార్ మిల్స్ ఫ్రంట్ గేట్ దగ్గర ఉన్నాను. I'm fine. వీర్ వచ్చారు. ఓకే, నేను శివ్తో ఉన్నాను, తర్వాత మాట్లాడదాం, ఒకసారి అతనికి ఫోన్ ఇవ్వు. వీర్ ఫోన్ తీసుకోగానే, సార్ నా ఫ్రెండ్ని కొంచెం మెయిన్ రోడ్ దగ్గర డ్రాప్ చేయరా, మేము పిక్ చేసుకుంటాం. వీర్, కానీ నువ్వు చెప్పిన అమ్మాయి, ఆ అమ్మాయి ఎక్కడుంది? ఆ మాట విన్నా పక్కనే భార్గవ్ ఉండడంతో ఓకే ఉంటాను అని కాల్ కట్ చేసేసింది ఆద్య. మైథిలి, సార్ ఆ అమ్మాయిని మీకు నేను చూపిస్తాను. సీరియస్ ఫేస్తో కార్ డ్రైవ్ చేస్తున్న శివ్ని చూసి ఇప్పుడు ఈ సార్ని బతిమలాడుకోవాలి, లేకపోతే తని కోపంలో కొట్టుకుపోయేలా ఉన్నాను అనుకుని లవ్ you Shiv అని భార్గవ్ చేతిని చుట్టేసి భుజంపై తల వాల్చి కళ్ళు మూసుకుంది. వెంటనే కార్ సడన్ బ్రేక్తో ఆగగానే కళ్ళు తెరిచి చూసింది. దిగు అనగానే బయటికి చూసి వాళ్ళ కాలేజ్ రావడంతో, నేను మీతో పాటు మీ విల్లాకు వస్తాను ప్లీజ్ శివ్. అవసరం లేదు, దిగు, వెధవేషాలు వేయకుండా దిగు, పోనీలే చిన్నపిల్లవని ఏం చేసినా ఊరుకుంటుంటే డ్రామాలాడుతున్నావు. ఆద్య, సారీ శివ్, ఇంకా ఎక్కడికి వెళ్ళినా మీకు చెప్పకుండా వెళ్ళను, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడుతుంటే పక్కకు తిరిగి ఆద్య చెంపలపై రెండు చేతులు వేసి తన కళ్ళలోకి సూటిగా చూస్తూ, నువ్వేం చెప్పినా నమ్ముతున్నానంటే అది నాకు నీపైన ఉన్న నమ్మకం. ఇంకొకసారి ఇలా నాకు ఎక్కడైనా కనిపించకూడని ప్లేస్లో కనిపించావనుకో, ఇక హాస్టల్ నుండి నిన్ను తెచ్చి నా పక్కనే పెట్టుకుంటా, అసలు ఫ్రీడమ్ ఇవ్వను, గాట్ it అని వదిలి కార్ స్టార్ట్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. మైథిలి గురించి అడుగుదాం అనుకున్న భార్గవ్ కోపం చూసి పర్వాలేదు, వీర్ సార్ మంచివారు, తనని సేఫ్గా డ్రాప్ చేస్తారు అనుకుని కామ్గా కూర్చుని బయటికి చూస్తుంది ఆద్య. కార్ తన విల్లాలోకి ఎంటర్ అవ్వగానే కార్ ఇంటి ముందు ఆపి లోపలికి వెళ్ళిపోయాడు భార్గవ్. ఆద్య మాత్రం అలా పిలవకుండా వెళ్ళిపోయేసరికి కారులోనే ఉండిపోయింది. అరగంట దాటినా భార్గవ్ రాకపోవడంతో ఇంకేం చేయలేక కారు దిగి లోపలికి వెళ్ళింది. భార్గవ్ కోసం చూసింది, కానీ ఎక్కడా కనిపించలేదు. మొత్తం వెతికి పూజ గదిలో ఉన్నాడని అర్థమై విల్లా బయటున్న స్టెప్స్పై కూర్చుంది. కనీసం హరి అన్న కూడా లేడు అనుకుని అలానే కూర్చుంది ఏం చేయాలో తోచక. కాసేపటికి పూజ గదిలో నుండి వచ్చిన భార్గవ్ డ్రెస్ చేంజ్ చేసుకుని టీషర్ట్ ట్రాక్ ప్యాంట్ వేసుకుని కాఫీ పెట్టి ఆద్య దగ్గరికి వచ్చి పక్కన కూర్చున్నాడు. తన చేతికి ఒక కప్ ఇచ్చాడు. కాఫీ తీసుకుని కామ్గా తాగుతున్న తనను చూసి నవ్వుకుని, హాస్టల్లో దింపేనా? ఆద్య సరే అని పైకి లేవగానే చేయి పట్టుకుని కిందకి లాగగానే వెళ్ళి భార్గవ్ వడిలో పడింది. లేవబోతున్న ఆద్య నడుం చుట్టూ చెయ్యి వేసి తన వడిలో సైడ్కి కూర్చోపెట్టుకున్నాడు. శివ్, ఏంటిది, వదలండి అనగానే తన హెయిర్ సరిచేస్తూ, ఎందుకు కామ్గా ఉన్నావు? ఒకటి చెప్పు, నేను రావడం లేట్ అయి ఉంటే వాడు నిన్నేమైనా చేసుంటే? అర్థం చేసుకోవాలి కదమ్మా, అయినా ఆ ఏరియాలో ఫ్రెండ్స్ని కలవడం ఏంటి, అదేమైనా షాపింగ్ మాల్ అనుకున్నావా?
చాలా లాలనగా అడిగాడు. తను చెప్పకుండా వెళ్ళి డేంజర్లో పడిందని కోపం వచ్చినా సరే తనని చిన్నపిల్లలా ట్రీట్ చేసి మాట్లాడుతుంటే అబద్ధం చెప్పాలనిపించక అది ఏం జరిగిందంటే అని చెప్తుండగా, సరే ఇక ఆ టాపిక్ వదిలే, ఈసారి అలాంటి ప్లేసెస్కి వెళ్ళాల్సి వస్తే నాకు చెప్పి వెళ్ళు సరేనా అనగానే కళ్ళలో నీళ్లతో భార్గవ్ని గట్టిగా హత్తుకుంది. సారీ, మీకు కోపం తెప్పించాను కదా. లేదురా, నీపై నాకెప్పుడూ కోపం రాదు అని తనని వెనక్కి జరిపి కళ్ళు తుడిచి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. గట్టిగా భార్గవ్ని హగ్ చేసుకుంది. ఈ అమిత్ శరత్ ఎప్పటికైనా ఆద్యకి ప్రమాదమే, వెంటనే వీళ్ళకి చెక్ పెట్టాలి అనుకున్నాడు భార్గవ్. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, comment, subscribe to Aviyan Story World. Thanks for watching.